Mega power star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమా కోసం ఫ్యాన్స్ ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాపై ఇప్పటికే అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. త్రిబులార్ సినిమా తర్వాత రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య విడుదలైంది. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకులను నిరాశపరిచింది. ఈ సినిమా తర్వాత ఇప్పుడు పెద్ది అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు చరణ్. ఈ సినిమా ఒక స్పోర్ట్స్ డ్రామాగా ఉంటుందని అంటున్నారు. ఈ సినిమాలో క్రికెట్, కుస్తీ, కబడ్డీ వంటి వివిధ ఆటలు ఉంటాయని, రామ్ చరణ్ ఒక ఆట కూలీ పాత్రలో కనిపిస్తాడని అంటున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన ఫస్ట్ టీజర్ ప్రేక్షకులను మెప్పించింది. ఈ సినిమాలో చరణ్ లుక్ చాలా డిఫరెంట్గా ఉంది. ఇక ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇదిలా ఉంటే తాజాగా ఈ సినిమా గురించి ఓ న్యూస్ ఫిల్మ్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతుంది. పెద్ది సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. రీసెంట్గా ఈ మూవీ కోసం కండలు పెంచిన రామ్ చరణ్ సరికొత్త లుక్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పెద్ది సినిమా నుంచి త్వరలోనే ఫస్ట్ సాంగ్ను రిలీజ్ చేయనున్నారని తెలుస్తుంది. ఈ సినిమాలోని మొదటి పాట వినాయక చవితి సందర్భంగా ఈ ఏడాది ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్న విడుదల కానుంది.